నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ ఎగువ నుంచి భారీగా వరద చేరుకుంటున్న నేపథ్యంలో నాగార్జున సాగర్ ప్రాజెక్టు గేట్లెత్తారు. కృష్ణమ్మకు ఎస్ఈ నాగేశ్వరరావు, సిఈ అనిల్ కుమార్ జలహారతిచ్చి నీటిని దిగువకు విడుదల చేశారు. తొలుత దిగువ ప్రాంతాల ప్రజల అప్రమత్తత కోసం మూడు సార్లు సరైన మోగించారు. అనంతరం ఒక్కొక్కటిగా ఆరు గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. సాగర్ క్రస్ట్ గేట్ల ద్వారా దాదాపు రెండు లక్షల క్యూసెక్ల నీటిని దిగువకు వదులుతున్నట్లుగా అధికారులు తెలిపారు.
మనకు వస్తున్న ఫ్లడ్ ఫ్లడ్ని అబ్జర్వ్ చేసి గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకుంది. ఆనరబుల్ మినిస్టర్ గారు, ఇరిగేషన్ మినిస్టర్ గారు, ఆర్అండ్బి మినిస్టర్ గారు, మిగిలిన ప్రజాప్రతినిధులు అందరూ, ఎమ్మెల్యేస్, ఎమ్మెల్సీస్ అందరూ వచ్చి ఘనంగా ఎడమ కాలువకి నీళ్లు ఇవ్వడం జరిగింది. ఈ ఇది రెండు సంవత్సరాల తర్వాత ఆనందోత్సాహాల్లో మన రైతులందరూ ఉన్నారు. ఈ ఇది ఈ ఫ్లడ్ చూసి ఐదు వందల తొంభై అడుగులు చేరే ఉద్దేశం ఉందని చెప్పి నిన్ననే మాకు మినిస్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు. చెరువులు నింపాల్సిన అవసరం ఉందని చెప్పేసి వారి ఆదేశాల మేరకు తొమ్మిది ఏడు వేల క్యూసెక్లు వదిలిపెట్టాము మేము. పెద్ద దేవులపల్లి దగ్గర ఇప్పుడు ఏడు వేలు వెళ్తుంది. అన్ని చెరువులు అప్ టు పాలేరు పాలేరు పూర్తిగా నింపాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ విధంగా చర్యలు తీసుకుంటున్నాం. మినిస్టర్ గారు, మా ఈఎన్సీ గారి ఆదేశాల ప్రకారం ముందర ఆ విధంగా ఈ నీరు వృధా కాకుండా ఉండాలని ఫస్ట్ స్టెప్ అది తీసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ఈ విధంగా ఫ్లడ్ కంటిన్యూగా రావడం వల్ల దీన్ని మేము ప్రోటోకాల్ ప్రకారం ఆపరేట్ చేయాలి కాబట్టి వస్తున్న ఫ్లడ్ని అబ్జర్వ్ చేసి ఈరోజు గేట్లను స్పిల్ చేయాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి ఒక లక్ష నుంచి రెండు రెండు లక్షల క్యూసెక్ల మధ్యన మనం కిందకి తోయాల్సి పంపించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఐదు వందల ఎనభై అడుగులు ఉంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రొద్దుటే మా ఈఎన్సీ గారు మినిస్టర్ గారితో మాట్లాడి వారి అనుమతి ద్వారా మా అదే మా ఈఎన్సీ గారి ఆదేశాల ద్వారా ఈరోజు మేము ప్రోటోకాల్ని అబ్జర్వ్ చేసుకుంటూ క్యాలిక్యులేట్ చేసి వారి వారి ఆదేశానుసారము ఇప్పుడు దాన్ని అనుసరించి చేయడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే దీన్ని మా మా ఈ గారు ఇక్కడ whole incharge of dam, he will be monitoring the flood, he will be monitoring the flood unit. మేము ఇక్కడ నేను కూడా కంటిన్యూస్గా ఇక్కడే ఉంటాం కాబట్టి ఎక్కువ ఎక్కువైన కొద్దీ దాని ప్రకారము accordingly will push the discharge to the downstream side. కాబట్టి దీన్ని మీరు అర్థం చేసుకుంటారని మేము అనుకుంటున్నాము. Thank you all.